ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కామ్రేడ్ చుక్క నాగన్న గారు దాదాపు 40-50 ఏండ్లు మొత్తం పార్టీ కోసం, ప్రజల కోసము పనిచేయడం జరిగింది. కామ్రేడ్ చుక్క నాగన్న గారు వనపర్తి పట్టణంలో మంచి నాయకుడిగా ఆయన పనిచేయడం జరిగింది. కార్మిక సంఘాలను సంబంధించి ఏర్పాటు చేయడం, కార్మిక సంఘాలకు నాయకత్వం వహించడం, ఆ పద్ధతుల్లో రైస్ మిల్లు హమాలీలకు కానీ, అదేవిధంగా ఈ మార్కెట్ హమాలీలకు కానీ, బజార్ హమాలీలకు కానీ, తోపుడు బండ్ల కార్మికులకు కానీ, అన్ని రంగాల కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు కానీ చాలా పెద్ద ఎత్తున వాళ్లకు సంఘాలు ఏర్పాటు చేసి సంఘ నాయకుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుడు ఆయన ఆ భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకుడిగా కూడా పనిచేయడం జరిగింది. ప్రధానంగా సిపిఎం పార్టీ నాయకుల్లో సమరశీలత ఈయనకు ఎక్కువ. ప్రధానంగా కార్మికులకు, కష్టజీవులకు, రైతులకు, పేదలకు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా నిలబడి పెద్ద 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 ధనవంతులకు వ్యతిరేకంగా, కోటీశ్వరులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిలబడడం జరిగింది. గట్టిగా నిలబడి వాళ్ళని వెనక్కి కొట్టి ఆ పద్ధతిలో పోలీస్ స్టేషన్లో ఉన్న ఏ సమస్య వచ్చినా కూడా ఖబర్దార్ అని చెప్పి ఆ పద్ధతిలో నిలబడి ఒక సమరశీలమైన నాయకుడిగా చుక్క నాగన్న పనిచేయడం జరిగింది. కాబట్టి చుక్క నాగన్నకు ఇచ్చే నిజమైన నివాళి సిపిఎం పార్టీ ఏదైతే సోషలిజం కోరుకుంటుందో ఆ సోషలిజం కోసం మనం చివరి దాకా పనిచేయడమే ఈ కామ్రేడ్ చుక్క నాగన్నకు ఇచ్చే నిజమైన నివాళి. ఈరోజు రేపటి వరకు 2వ తారీఖు, ఏప్రిల్ 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 6వ తారీఖు వరకు సిపిఎం పార్టీ అఖిల భారత మహాసభలు 24వ మహాసభలు మదురైలో చాలా విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆ మహాసభలు ఇచ్చిన పిలుపుని అందుకొని ఆ పద్ధతిలో ఆశయాల కోసము ఖచ్చితంగా నిలబడి మనం పనిచేయడమే కామ్రేడు చుక్క నాగన్నకి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ కామ్రేడ్ జోహార్ కామ్రేడ్ చుక్క నాగన్న, జోహార్ కామ్రేడ్ చుక్క నాగన్న, సాధిస్తాం చుక్క నాగన్న గారి ఆశయాలను.
కామ్రేడ్స్, వాస్తవంగా ఏంటంటే మనం ఉదయం 8:30కు మనం ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో పూలమాలలు వేసి అక్కడ ఆయనకు నివాళులు అర్పించి మళ్ళీ ఆయన స్థూపం దగ్గర వచ్చి మనం ఇక్కడ కూడా మళ్ళీ నివాళులు అర్పించడం జరిగింది. కనుక పేరు పేరున అందరూ కూడా ఏంటంటే టౌన్ నాయకులు కావచ్చు, తర్వాత కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తుంది.
Thank you.